Hello friends, welcome to my channel. Today special video మనందరికి ఇష్టమైన అద్భుతమైన జున్ను రెసిపీని చూపించబోతున్నానండి. స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. It's a rare recipe అనమాట. ఎందుకంటే జున్ను పాలు జనరల్గా ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కనుక, ఇంకా సిటీస్లో ఉండే వాళ్ళకైతే చాలా రేరు. ఇంకా జున్ను పాలు దొరికాయంటే అదృష్టమనే చెప్పాలి. మరి నేను సింపుల్గా ఈ స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. ఫస్ట్ డే మిల్క్ అయితే అసలు నార్మల్ మిల్క్ కలుపుకోవచ్చా లేదా ఏంటి అనేది నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను. చూడండి, జున్ను ఎంత మంచిగా ఉందో, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కాదు. సో మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఫస్ట్ డే మిల్క్ అయితే కనుక 1 లీటర్ జున్ను పాలకి 1 లీటర్ నార్మల్ మిల్క్ పోసుకోవాలండి. అలాగే సెకండ్ డే అయితే హాఫ్ లీటర్, థర్డ్ డే అయితే అసలు మిల్క్ యాడ్ చేయకూడదు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను హాఫ్ లీటర్ జున్ను పాలను తీసుకున్నాను. మాకు తెలిసిన వాళ్ళైతే మాకు జున్ను పాలు ఇలా పంపించారనమాట. అయితే నేను మీకు ఇక్కడ గ్లాస్ మెజర్మెంట్స్తో డీటెయిల్డ్గా చూపిస్తున్నాను చూడండి. ఈ గ్లాస్ వచ్చేసి 1.5 గ్లాస్ అయితే జున్ను పాలు అయితే ఉన్నాయండి. చూడండి, ఒక గ్లాస్ అయితే యాడ్ చేశాను ఒక బౌల్లోకి. మనము ఏ బౌల్లో అయితే జున్ను రెడీ చేసుకోవాలనుకుంటామో ఆ బౌల్ తీసుకొని ముందుగానే నాకు ఇక్కడ జున్ను పాలు ఈ గ్లాస్ వచ్చేసి 1.5 గ్లాసు జున్ను పాలు అయ్యాయి. నేను ఇక్కడ సెకండ్ డే మిల్క్ తీసుకున్నానండి, ఫస్ట్ డే కాదు. ఇప్పుడు నార్మల్ మిల్క్ వచ్చేసి ఒక గ్లాస్ తీసుకున్నాను. నార్మల్ మిల్క్ కూడా యాడ్ చేసేసాను. చూసారా జున్ను పాలకి నార్మల్ మిల్క్కి ఎంత డిఫరెంట్ ఉందో. తర్వాత ఇందులో మనకి తీపి సరిపడినంత వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటేనే జున్ను చాలా టేస్టీగా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో అసలు షుగర్ వేసుకోకూడదు. బెల్లం వేసుకుంటేనే జున్ను మంచి పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను 150 గ్రాము బెల్లం వేసుకున్నానండి. చూసారా, మంచిగా ఇలా బెల్లం పూర్తిగా కరిగేంత వరకు విస్కర్తో కలుపుకోవాలి. ఎలాంటి చిన్న చిన్న ఉండలు కానీ ఏమీ ఉండకూడదు, అప్పుడే బాగుంటుంది. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈలోపు ఇందులోకి కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి 2-3 ఇలాచీలను మంచిగా కచ్చాపచ్చాగా దంచి చూడండి ఇలా వేసుకోవాలండి. అప్పుడు కొంచెం ఫ్లేవర్ తగులుతుంటే బాగుంటుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా కూడా ఈ బెల్లము, ఇలాచి పౌడర్, మిరియాల పొడి అంతా ఒకసారి ఒక 5 మినిట్స్ కలుపుకోవాలి. మధ్యలో ఒక హాఫ్ టేబుల్ స్పూను షుగర్ వేసుకోవాలి, బాగుంటుంది మధ్యలో. నెక్స్ట్ అలాగే వాతం చేయకుండా ఉండాలంటే చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలండి. చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, సో ఇలా చిటికెడంతా సాల్ట్ వేసుకుంటే మంచిది, వాతం చేయదు. ఆ తర్వాత మొత్తం కలుపుకుని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక పెద్ద దాకా లాంటిది పెట్టుకోవాలి. పెట్టుకుని దీంట్లోకి కొన్ని వాటర్ వేసుకుని ఒక స్టాండ్ పెట్టుకోవాలండి. స్టాండ్ మునిగేంత వరకు మనం వాటర్ అయితే వేసుకోవాలి ఇందులో. చూసారా, ఈ విధంగా వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ జున్నుపాలు మిక్స్ అంతా కూడా ఈ గిన్నెని ఇందులో పెట్టుకొని ఈ గిన్నె పైన, జున్నుపాలు గిన్నె పైన ఒక మూతని కవర్ చేసేయాలి.
చూడండి, ఒక మూతని ఇలా పెట్టుకొని మళ్ళీ ఈ దాకాకి పైన కూడా ఇంకో మూతని కవర్ చేసుకొని మంచిగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మినిమం ఒక 20 మినిట్స్ ఉండాలి. టైం పెట్టుకుని చక్కగా 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 మినిట్స్ తర్వాత మనం చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. నేను మీకు 20 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. చూసారా, మంచిగా అయితే జున్ను అయితే రెడీ అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా జున్ను అయితే స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చెక్ చేస్తానండి. జున్ను మనం ఇలా ఫోక్ కానీ, ఫోక్ స్పూన్ కానీ, చాకు కానీ ఇలా ప్రెస్ చేసి తీసేసినట్లయితే చాకుకు కానీ స్పూన్కి కానీ ఏమి జున్ను టచ్ అవ్వట్లేదంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. చూసారా, స్పూన్కి అయితే ఏమి టచ్ అవ్వలేదు. నేను 1కి 2 సార్లు చెక్ చేసుకుని చూసానండి, ఏమి టచ్ అవ్వలేదు. పర్ఫెక్ట్గా జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి ఇంకో 10 నిమిషాలు మూత పెట్టేసి అలాగే ఉంచుకోవాలి. స్వచ్ఛమైన జున్ను తినాలంటే కూడా చాలా లక్కీ ఉండాలండి. నిజంగా సిటీస్లో ఉండే వాళ్ళకి అసలు దొరకదు జున్ను పాలు. చూసారా, ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మూత పెట్టేసుకుని చూసామంటే కనుక ఇలా మంచిగా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ మనం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే కనుక చక్కగా కూల్ కూల్గా బాగుంటుంది. నేను మీకు ఫ్రిడ్జ్లో 2 అవర్స్ తర్వాత అయితే ఇప్పుడు ఈ ఫ్లిప్ చూపిస్తున్నాను, ఈ వీడియో ఫ్లిప్పు. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి చుట్టూరు ఇలా మన ఒక నైఫ్తో కానీ ఇట్లా ఒక స్పూన్తో కానీ చుట్టూరు ఇలాగా ప్రెస్ చేసినట్లు తీసేసుకుంటే కనుక ఈ గిన్నె నుంచి జున్ను మనకి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ప్లేట్ని ఇందులోకి బోర్లింగ్ చేసినట్లయితే ఆ జున్ను పాల గిన్నెని చక్కగా స్వచ్ఛమైన జున్ను అయితే మనకి రెడీ అవుతుందండి. చూడండి, పైన ఇలా గిన్నెని ట్యాప్ చేసేసినట్లయితే మంచిగా స్వచ్ఛమైన జున్ను అయితే వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. జున్ను పాలు దొరికినప్పుడు కంపల్సరీగా ట్రై చేయండి, అప్పుడప్పుడు తినాలి, చాలా మంచిదన్నమాట. జున్ను అయితే రెడీ అయిపోయిందండి. మరి మీలో ఎంతమందికి స్వచ్ఛమైన జున్ను అంటే ఇష్టమో నాకు కమెంట్ చేయండి. అలానే మీకు కూడా ఎప్పుడైనా జున్ను పాలు కనుక మీకు అందుబాటులో ఉంటే ఈ వేలో పర్ఫెక్ట్గా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంట్లో వాళ్ళు కనుక చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మంచిగా కట్ అయిపోయిందనమాట. ఎట్లాంటి మార్బుల్స్ కూడా ఏమీ లేవు.
క్రాక్స్ కానీ ఏమీ లేవు. చక్కగా పర్ఫెక్ట్గా అయితే జున్ను అయితే రెడీ అయింది. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట జున్ను. చిన్నప్పుడు బాగా తినేదాన్ని. చూడండి ఎంత బాగుందో, మంచిగా వచ్చేసింది కదా. స్వీట్ కూడా చాలా చాలా బాగుంది. మనం స్వీట్ తగ్గట్టుగా వేసుకుంటే జున్ను మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీరు కూడా ఎప్పుడైనా జున్ను పాలు కనుక మీ ఇంట్లో వచ్చినట్లయితే ఈ వేలో కనుక కంపల్సరీగా ట్రై చేయండి. స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను రెడీ. చూసారా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదూ. సో మీలో ఎంతమందికో జున్ను పాలు ఇష్టమో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. నేను మీ స్వరాజ్.